Welcome to Teerpu nine T V news. విద్యార్థుల చేతుల మీదుగా రుచుల పండుగ. ముప్కాల్‌లోని కృష్ణవేణి ఉన్నత పాఠశాలలో శనివారం ఫుడ్ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ దేశాల వంటకాలు, భారతీయ సాంప్రదాయ వంటలు మరియు ఆరోగ్యకరమైన స్నాక్స్ను సిద్ధం చేసి అందరినీ ఆకట్టుకున్నారు. క్యాంపస్ అంతా రుచుల సువాసనతో నిండిపోయింది. ప్రతి స్టాల్ను విద్యార్థులు స్వయంగా అలంకరించారు. వంటకాల ప్రదర్శనలో పానీపూరి, ఫ్రూట్ సలాడ్, బిర్యానీ, కేక్, జ్యూస్, గులాబ్ జామున్ వంటి పులిహోర, పాయసం, మిఠాయిలు, స్ప్రింగ్ రోల్, పొటాటో రోల్, డబుల్ కా మీఠా వంటి పదార్థాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పాఠశాల ప్రిన్సిపాల్ ప్రవీణ్ మరియు వైస్ ప్రిన్సిపాల్ రాజేందర్ చవాన్ మాట్లాడుతూ, మా కృష్ణవేణి పాఠశాలలో కలినరీ ఫుడ్ ఫెస్ట్ ప్రదర్శనలో భాగంగా నర్సరీ తరగతి విద్యార్థుల నుండి పదవ తరగతి విద్యార్థుల ఆహార ప్రదర్శనలో ఉత్సాహంగా పాల్గొన్నారు. విద్యార్థులలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసం, సృజనాత్మకత, టీం వర్క్ పెంచుతాయి. మా పాఠశాల విద్యార్థులకు ప్రతి నెల మొదటి లేదా చివరి శనివారం రోజున వీకెండ్ యాక్టివిటీ వారాంతపు కార్యాచరణ రూపంలో విద్యార్థులలో దాగి ఉన్న ప్రతిభను వెతికి తీయడం అనేది ఒక ఉపాధ్యాయులకు మాత్రమే సాధ్యమవుతుందన్న ఉద్దేశంతో శనివారాలు మా పాఠశాలలో మోటివేషనల్ క్లాసెస్, కాలిగ్రఫీ, ఉపన్యాస పోటీలు మొదలగు అంశాలపై విద్యార్థులకు అర్థమయ్యే విధంగా మా పాఠశాల మేనేజ్మెంట్ మరియు ఉపాధ్యాయ బృందం అనేక రకాలమైన విద్యార్థులకు ఉపయోగపడే యాక్టివిటీలను నిర్వహిస్తున్నాం. అనంతరం మేము నిర్వహించే కార్యక్రమాల విద్యార్థులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు అధిక మొత్తంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ కోట ప్రవీణ్, వైస్ ప్రిన్సిపాల్ రాజేందర్ చవాన్, పాఠశాల డైరెక్టర్లు నర్సయ్య, రాజేందర్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.